పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఒక మహిళ తీవ్రమైనటువంటి వేధింపులకు గురవుతున్నట్టు ఒక ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. భర్త కోల్పోయి బాధతో ఒకవైపు గుండె జబ్బుతో బాధపడుతున్నటువంటి తన చిన్నారి మరోవైపు అలా ఉంటే ఆమె అలా తన జీవనాన్ని కొనసాగిస్తుంటే ఆ మహిళను కూటమి మహిళా మంత్రి గారి అనధికార పిఏ గారు వేధిస్తున్నాడని చెప్పేసి బాధితురాలు ఆధారాలతో సహా మొత్తం కూడా బయటపెట్టింది. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. 2021 కరోనా మహమ్మారితో సాలూరుకి చెందినటువంటి ఒక ఉపాధ్యాయుడు మరణించాడు. ఆ ఉపాధ్యాయుడి భార్య ఈమె. భర్త మృతితో తీవ్ర దుఃఖంలో ఉన్నటువంటి ఆమె కారుణ్య నియామకం కోసం ప్రయత్నాలు కూడా ప్రారంభించింది. ఇదే సమయంలో అదే వీధిలో నివసించే సతీష్ అనే వ్యక్తి మాయమాటలు చెప్పి జోక్యం చేసుకున్నాడని చెప్పేసి ఆమె ఆరోపణ చేస్తుంది. ప్రస్తుత జిల్లాకు చెందినటువంటి మంత్రి గారి అనధికార పిఏగా వ్యవహరిస్తున్నాడని చెప్పేసి చెప్పుకుంటూ నియామకానికి ఖర్చులు ఉంటాయని చెప్పేసి చెప్పే తన నుంచి 5 లక్షల రూపాయలు తీసుకున్నాడని చెప్పేసి ఆ బాధితురాలు మొత్తుకుంటుంది. పాపం టీడీపీ నేతల పక్కలో పడుకోవాలంటూ తనను టార్చర్ చేస్తున్నాడని చెప్పేసి కూడా ఆ మహిళ బాధ వర్ణనాతీతం, చాలా బాధేస్తుంది. బదిలీ మీద అనధికార పిఏ దురాఘాతాల గురించి ఫిర్యాదు చేసినప్పటికీ మంత్రి గారు సతీష్ని కాపాడిందంట. తన ఫిర్యాదుని సీరియస్గా తీసుకోలేదంట పాపం. దాంతోనే చివరికి విద్యాశాఖ మంత్రివర్గాన్ని, తర్వాత హైకోర్టును కూడా ఆశ్రయించింది. అక్రమంగా జరిగినటువంటి బదిలీల మీద ఆమె పిటిషన్ని పరిశీలించినటువంటి హైకోర్టు బాధితురాలి పక్షాన తీర్పు ఇచ్చే బదిలీని కూడా నిలిపివేసింది. అంటే బాధితురాలు బయటపెట్టినటువంటి వివరాలు, ఆడియో వీడియో ఆధారాలు స్థానికంగా ఒక తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. కారుణ్య నియామకం పేరుతో డబ్బులు డిమాండ్ చేయడం, మహిళను తన వశం చేసుకునేందుకు ఎంత ఒత్తిడి చేశాడు, పగబట్టి బదిలీ చేయించడం వంటి ఆరోపణల మీద కూడా అధికార వర్గాలు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఆ మహిళ చాలా బాధపడింది. ఆ మహిళ మాటలను ఒకసారి మీరందరూ కూడా వినండి. ఆ పిఏ సంధ్యారాణి గారి పిఏ అంట, గుమ్మడి సంధ్యారాణి గారి అనధికార పిఏ. ఆ మహానుభావుడు చేసినటువంటి ఘనత. ఈ టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా అంతే. ఒకవైపు ఎమ్మెల్యేలు ఉంటే మరోవైపు ఆ ఎమ్మెల్యేల పిఏలు కూడా అలానే తయారయ్యారు. మరి ఎవరిని చూసి వాళ్ళకి అంత ధీమానో మరి చూడాలి. ఒకసారి ఆ మహిళ బాధ ఒకసారి మీరు అందరూ కూడా ఒకసారి వినండి.
అయితే స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్.
మా రోజు చెప్తున్నారు కదా.
ఏది?
ఎందుకు వచ్చారమ్మా?
మినిస్టర్ పిఏ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఏ మినిస్టర్ ఎవరమ్మా పేరు?
సంధ్యారాణి మేడం.
పిఏ పేరమ్మా?
బందాప్ సతీష్.
ఏమన్నారు? ఎందుకమ్మా?
సెక్సువల్గా అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్ళమంటున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు.
దేనికోసం నీకు? దేనికోసం
పెడుతున్నాడు, సెక్సువల్ గా ఇబ్బంది పెడుతున్నాడు, నా డబ్బులు తీసుకొని నన్ను కొట్టడం తిట్టడం చేస్తున్నాడు అని వచ్చాను సార్.
మినిస్టర్ ఏ మినిస్టర్ అమ్మా?
Sandhyarani madam sir.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎస్పీ గారి అక్కడ పోలీసులు పట్టించుకోకపోతే ఇక్కడ ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎవరి మీద? ఎవరెవరి మీద?
బందాబ్ సతీష్ మీద మెయిన్ ఇచ్చాను సార్. పృథ్వీ చిన్న చిన్నవి వల్ల ఒకసారి మెసేజ్, మేడం గారు అబ్బాయి సార్.
ఎవరమ్మా? ఏమన్నారు?
మెసేజ్ చేశాడు సార్.
ఏమని మెసేజ్ చేశారు?
మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు.
అంటే ఇప్పుడు ఈరోజు సతీష్ అన్న అతను మాఫింగ్ చేస్తాడని చెప్తున్నారు, అది నిజమా?
మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్. బ్యూరోకి ఏదో ఉంటది కదా సార్. నా ఫోను, వాడి ఫోను, అందరి ఫోన్లు నెంబర్స్ ఇస్తాను, నా ఫోన్ కూడా వదిలేస్తాను, చేసుకోమని చెప్పండి సార్.
మేడం గారు మిమ్మల్ని ఇబ్బంది పెడతామంటే ఏ విధంగా?
డబ్బులు ఇవ్వాలనేసి జడ్పీకి నా జాబ్ పరంగా డబ్బులు ఇవ్వాలనేసి తీసుకున్నాడు సార్. వెళ్ళి కనుక్కుంటే జడ్పీ వాళ్ళు పైసా కూడా తీసుకోలేదమ్మా, నీ కారుణ్య నియమాల కింద మీ భర్తది నీకు ఇచ్చాను జాబ్ అని తెలిసింది సార్. తెలిసిన తర్వాత మినిస్టర్ పిఎన్ నిలదీశాం సార్. నిలదీస్తే మా పిఏ మీద వీళ్ళ మీద ఇదేస్తావా అనేసి నన్ను గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్.